Hello everyone, welcome to my channel. This is Susmitha Alapati. మీరు కనుక నా ఛానల్, నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకన్ని టింగమని కొట్టండి, సో that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. And this video is all about ఆవకాయ పచ్చడి. సమ్మర్ వచ్చేసింది. సమ్మర్ అంటే మ్యాంగోస్ అండ్ ఆవకాయ పచ్చడి. ఆవకాయ is an emotion కదా. సో ఈరోజు అయితే మేము ఆవకాయ పచ్చడి పెడుతున్నాము. అండ్ నేను ఇట్లా వీడియో ఆన్ చేసుకుని మాట్లాడి చాలా అంటే చాలా డేస్ అయిపోయింది. అట్లీస్ట్ ఒక 3 వీక్స్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే మీరు నా లాస్ట్ వీడియోలో చూసారు కదా జాతర మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. సో లిటరల్గా నేను చెప్పాలంటే ఈరోజే వచ్చాను నేను అమ్మమ్మ ఇంటి నుంచి ఇందాకే జస్ట్. సో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే మేము ఆల్రెడీ వాష్ చేసేసి ముక్కల కింద కోసేసాము మ్యాంగోస్ని. సో అక్కడ కోసేసి ఇక్కడికి మా ఇంటికి తెచ్చుకున్నా ఇక్కడ పెట్టడానికి పచ్చడి. సో జాతర వీడియో ఇంకా ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. చాలా అంటే చాలా బిజీగా ఉన్నాము ఒక 2 వీక్స్ నుంచి, because cousins అందరం కలిసి, బట్ చాలా బాగా ఎంజాయ్ చేసాము. మార్నింగ్ అయితే టెంపుల్లో పూజలు అవి ఇవి ఉన్నాయి. అండ్ నైట్ అయితే డైలీ ఏదో ఒక ఈవెంట్స్ లేకపోతే ఎగ్జిబిషన్, ఇంకా ఫుల్ నైట్ 2 వరకు తిరుగుతూనే ఉన్నాము. ఈ 10 డేస్ 1 2 అట్లా అయిపోతూనే ఉంది మిడ్ నైట్. అండ్ మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము. ఇంకా మీరు వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి. అండ్ నేను ఆల్రెడీ జాతర జరుగుతున్న టైంలో కూడా షార్ట్స్ అప్లోడ్ చేశాను, చాలామంది చూసారు. అండ్ చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు, బట్ వ్యూస్ వస్తేనే సబ్స్క్రిప్షన్ రావట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా let's get this video started.
So ఇప్పుడైతే మనం ఆవకాయ పచ్చడి పెడతాము. అండ్ ముక్కలు రెడీగా ఉన్నాయి. ఇవి పొద్దున్న మా తాతగారు కట్ చేశారనమాట మామిడికాయ ముక్కలు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. అవి కొన్ని కొన్ని క్లిప్స్ ఉంటాయి, నేను ఆల్రెడీ యాడ్ చేశాను. అంటే ఫేసెస్ ఏం చూపించలేదు because అది పొద్దున్నే చేసాము. మా మొహాలు చాలా అందంగా ఉన్నాయి, అంటే ఫ్రెష్ కూడా అవ్వలేదు. సో అందుకని చెప్పి నేను ఫేసెస్ ఏం తీయలేదు. అండ్ నేను కూడా హెల్ప్ చేశాను. ఇవే మేము పెట్టుకునేది ఇన్నే అనమాట. ఎందుకంటే చిన్నప్పుడైతే బాగా తినేవాళ్ళం పచ్చడి, బట్ ఇప్పుడైతే తగ్గించేసాము, చాలా తక్కువ. ఎక్కువ పెట్టుకుంటుంటే మిగిలిపోతుంది అనమాట, అందుకనే కొంచెం కొంచెం పెట్టుకుంటున్నాము. సో ఈరోజైతే ఆవకాయ పచ్చడి పెట్టేసుకుందాం. అండ్ ఇక్కడ మా మమ్మీ ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ అన్నీ అరేంజ్ చేసేసి పెట్టారు, చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఓకే గైస్, ఇప్పుడు మా మమ్మీ ఏమేమి కావాలో చెప్తారు మీకు. ఓకే గైస్, ఇప్పుడు ఆవకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు.
కొంచెం మామిడికాయ ముక్కలకి 3 సార్లు కారం, 3 సార్లు ఆవపిండి, మెంతిపిండి కొద్దిగా,
ఓకే, ఆవపిండిలో మెంతిపిండి కలపాలి.
మెంతులు కొద్దిగా వేపి రెండు కలిపి మిక్సీ పట్టాలి.
ఓకే, నెక్స్ట్
2 డబ్బాలన్నర సాల్ట్, సాల్ట్ అర డబ్బా తగ్గించుకోవాలి. ఒక డబ్బా వెల్లుల్లిపాయలు.
ఓకే, పీల్ చేసేసుకోవాలి మొత్తం.
శుభ్రంగా చేసుకుని ఇలా
ఓకే,
వేసుకోవాలి.
అండ్
వేరుశనగ నూనె ఏది ఇష్టమైన వాళ్ళకి అది.
ఓన్లీ ఓకే, ఏ నూనె వాడచ్చు,
నువ్వు పప్పు నూనె వేసుకోవచ్చు, వేరుశనగ నూనె వేసుకోవచ్చు. మేము వేరుశనగ నూనెతో పెట్టుకుంటాం.
అది గైస్. సో ఇప్పుడైతే ఇవన్నీ మిక్స్ చేసుకోవాలా?
కారం 3 డబ్బాలు, ఆవపిండి,
ఓకే, ఇప్పుడు ఏమేమి మిక్స్ చేస్తున్నా చెప్పు.
కారం,
కారం,
ఆవపిండి,
కారంలో ఆవపిండి అండ్
సాల్ట్,
సాల్ట్ మొత్తం వేసేయాలా?
సాల్ట్ 2 డబ్బాలు సాల్ట్
ఓకే, సరిపడా.
సరిపడా
అంటే మనం ఎంత ముక్కలు, అదే ఎన్ని ముక్కలు పెట్టుకుంటామో దాన్ని బట్టి ఉప్పు, కారం, ఆవపిండి అవన్నీ వేసేయాలి.
మన క్వాంటిటీని బట్టి.
ఫస్ట్ అవన్నీ కలిపేసుకోవాలి బేసిక్గా. నెక్స్ట్ వచ్చేసి వాటిలో వెల్లుల్లిపాయలు మొత్తం కలిపేసుకోవాలి. Mix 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 mix.
ఇందులో 4 మెంతులు కూడా వేసుకోవాలి. కారంలో పచ్చి మెంతులు
కారం, పచ్చి మెంతులు కొన్ని యాడ్ చేసుకోవాలి అంతా మిక్స్ చేసిన దాంట్లో, అంతే కదా. సో ఆ జాడీలో ఫస్ట్ ఈ పచ్చడి కారం అన్ని వేసే కన్నా ముందు కొంచెం ఆయిల్ వేసుకోవాలి లైట్గా. అండ్ ఈ వేరుశనగ నూనె
వేరుశనగ నూనె మేము ఆడించుకున్నామండి,
కొనుక్కున్నారు కాదు, బేసిక్గా ఇంట్లో ఉన్న గింజలతో ఆడించుకున్నాము.
గింజలు ఆడించుకుని ఒరిజినల్ ఉంటుందని
డూప్లికేట్ కాకుండా ఒరిజినల్ అంట. బేసిక్గా మా మమ్మీ వీడియోలో అసలు మాట్లాడదు కదా, ఈరోజు నేను కొంచెం ఫోర్స్ చేస్తే మాట్లాడుతుంది. మా మమ్మీకి అసలు నచ్చదు వీడియోలో రావడం. కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం కారం, ఆవపిండి అవన్నీ మిక్స్ చేసుకున్నాం కదా,
ఆయిల్లో పసుపు వేసుకోవాలి.
ఆయిల్లో మిక్స్ చేసుకోవాలా? ఓకే, ఆయిల్ ఒక బౌల్లో ఆయిల్ తీసుకుని ఆ ఆయిల్లో పసుపు వేసుకుని మిక్స్ చేసుకోవాలి, అంతే కదా.
మామిడికాయ ముక్కలు అందులో వేసి ముంచి తీయాలి.
ఓకే, మ్యాంగో పీసెస్ కట్ చేసినవి ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఈ సాల్ట్ సారీ పసుపు వేసుకున్న ఆయిల్లో ముంచి తీయాలి.
ముంచి కారంలో వేసి తీయాలి.
ఓకే, నేనైనా చేసేది?
ఇది ఒకసారి చెప్తా. Mango pieces.
Okay, and అదేదమ్మా ఇదా?
అది
ఓకే, ఇప్పుడు సరిపోయింది, చాలు చాలు. ఓకే, ఇది బాగా ఈ పీసెస్ అంతా, ఈ పీసెస్ మొత్తంకి ఆయిల్ పట్టాలి.
ఆయిల్ పట్టాలి.
లాస్ట్ ఇయర్ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టాం కదా, నువ్వు రాలేదు కదా అప్పుడు. నేను రిషి అమ్మమ్మ కూర్చుని పెట్టాను.
ఆ ముక్కలు ఇందులో.
నేను రిషి అమ్మమ్మ కూర్చుని పెట్టామమ్మ. నేనే కలిపానప్పుడు ఇది కారం అవన్నీ నేనే కలిపాను.
ఆయిల్ కింద పడిన.
ఓకే, సో ఇలా ఆయిల్లో నుంచి తీసి పచ్చడిలో, I mean కారంలో వెయ్యాలి బేసిక్గా. అప్పుడు ముక్కలకి
ఎప్పుడు ముక్కల్ని నన్న కలిపి కారము అన్నీ కలిపి జాడి.
అలా జాడీలో వేయాలి. చాలా సింపుల్ కదా ఆవకాయ పచ్చడి.
అన్నీ రెడీగా ఉంటే సింపుల్.
సింపులా?
ముందు రెడీ చేసుకోవడమే టైం పడుతుంది.
లాస్ట్ ఇయర్ కూడా ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు అది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టాము. అప్పుడు మా మమ్మీ లేరు, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను పచ్చడి పెడుతున్నప్పుడు. అది కూడా బ్లాగ్ చేసాను, నా పాత ఛానల్లో ఉంటది. సో అప్పుడైతే నేనే పెట్టాను, మొత్తం కారం కూడా నేనే కలిపాను. మొత్తం మా అమ్మమ్మ అన్ని రెడీ చేసి పెడితే నేను మిక్స్ చేసేసి <laughs> ఓవరాక్షన్ చేశాను, పచ్చడి అంతా నేనే పెట్టినట్టు.
ఛానల్ నీదే కదా మరి,
ఏంటి ఛానల్ నీదే, అందుకే నేనే ఓవరాక్షన్ చేస్తున్నాను.
ఛానల్ నీదే కదా.
బట్ నేను హెల్ప్ చేస్తాను కదా నార్మల్గా అయినా, వీడియో కాకుండా. మీరందరూ ఆవకాయ పచ్చడి పెట్టేసుకున్నారా గైస్? కామెంట్ చేయండి. అండ్ ఓకే, మా పచ్చడి ఇంకా ముందే పెట్టేసుకోవాలి, బట్
అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జాతర గురించి టైం పట్టింది.
టైం పట్టింది. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జాతర మీరు ఆల్రెడీ బ్లాగ్ చూసారు, నేను చెప్పాను కూడా మీకు. సో
జాతర మధ్యలో పెట్టుకోకూడదని
జాతర మధ్యలో పచ్చళ్ళు పెట్టుకోకూడదంట. అండ్ చాలా కూడా ఆయిల్ ఫుడ్స్ తినకూడదు కదా, ఆయిల్ ఫుడ్స్ చేసుకోకూడదు, ఆయిల్లో చేసే పోపులు వేయకూడదు, పిండి వంటలు చేసుకోకూడదు, పిండి వంటలు చేసుకోకూడదు, ఆయిల్లో ఫ్రై చేసే వంటలు ఏమి చేసుకోకూడదు, ఇంకా పోపులు చేసుకోకూడదు.
పోపులు వేయకూడదు, ఆయిల్ పెట్టుకుని పిండి వంటలు చేసుకోకూడదు. 15 పోపులు
And also
15 days
non veg తినకూడదు 15 days. ఎన్ని రెస్ట్రిక్షన్స్.
జాతర రోజున అన్ని.
ఏం చేయాలన్నా జాతర లాస్ట్ డే భోజనాల రోజు వరకు వెయిట్ చేయాలి. అందుకని చెప్పి ఇప్పటి వరకు పచ్చడి పెట్టలేదు. ఇప్పుడు జాతర అయిపోయి 2 days అయింది. ఈరోజు ట్యూస్డే, సండేతో జాతర అయిపోయింది, ఈ రోజు పెడుతున్నాం. అండ్ మేము చాలా తక్కువ పచ్చడి పెట్టుకుంటున్నాము, ఎందుకంటే మా ఇంట్లో ఎవరో తినట్లేదు పచ్చడి, మిగిలిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. అందుకే కొంచెం కొంచెం పెట్టుకుంటున్నాం ప్రతి ఇయర్. అమ్మ మాగాయ పచ్చడి పెడతావా?
మాగా అమ్మమ్మ పెడద్దు.
అమ్మమ్మ పెడద్దా? ఆ టైంలో నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఒకవేళ మాగే పెట్టే టైంకి అది కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను. ఒకవేళ యాడ్ చేయలేదంటే నేను అక్కడికి వెళ్ళలేదని అర్థం. మొత్తం వేసాను, ఇంకా కొన్ని పీసెస్ ఉన్నాయి. అయిపోయినాయి.
మిగిలిన కారం అంతా ఇందులో వేసుకోవాలి లాస్ట్ పైన.
పీసెస్ అన్ని అయిపోయినాయి కదా, అయిపోయాక లాస్ట్ లో కొంచెం కారం ఎక్సెస్ ఉంటది కదా, అదంతా కూడా జాడీలో వేసేసుకోవాలంట. అండ్ మరి ఆయిల్
ఆయిల్ కూడా పైన పోసేసుకోవాలి, పచ్చి ఆయిల్ పోసుకోవాలి ఆవకాయ పచ్చడికి.
ఓకే, పచ్చి ఆయిల్ అంటే
వేడి చేయకూడదు, ఆయిల్ వేడి చేయకూడదు,
వేడి చేయకుండా డైరెక్ట్ అది నేను పోస్తా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
డైరెక్ట్ నేను పోసుకుంటాను.
మా మమ్మీకి నా మీద చాలా నమ్మకం ఎక్కువ, అందుకే నన్ను ఇలాంటి పనులు ఆయిల్ పోయమనడాలు అలాంటి పనులు చేయనివ్వదు.
అడుగుతూ పోయింది అందులో పడదా. అందులో.
ముక్కలు వేసుకున్నాం కదా పసుపు వేసి, పసుపు కదా, పసుపు వేసి ఆయిల్ అంతా మిగిలింది ఇందులో వేసేసాం. అండ్ ఇంకా ఇంకా ఎక్సెస్ ఆయిల్ ఏవా?
అయిపోయింది అంతే. కొద్దిగా వేసుకోవాలి. ఉన్నది మూడో రోజు కలుపుకుంటాం కదా, ఆ రోజు సరిపడగా పోసుకోవాలి. సాల్ట్ వేసుకుని
ఓకే. ఈరోజు దీంట్లో కొంచెమే ఆయిల్ యాడ్ చేసుకోవాలంటే ఎక్కువ యాడ్ చేసుకోకూడదు. ఊరడానికి 3 డేస్ పడుద్దంట. ఆ 3 డేస్ అయ్యాక ఇంకా
అయ్యాక పచ్చడి బాగా కలుపుకుని అప్పుడు ఆయిల్ సరిపడగా పోసేసుకోవాలి.
బాగా బాగా కలుపుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి అప్పుడు, అంతే కదా. ఇప్పుడు ఇంకొంచెం యాడ్ చేస్తాం. గైస్, అది స్ప్రైట్ అనుకోకండి, ఆయిల్. జస్ట్ ఇండియన్ మామ్స్ దేన్ని వేస్ట్ చేయరు. మాక్సిమం అందరి ఇంట్లోనే ఇలాగే ఉంటాయి కదా.
మరి అంతే కదా.
మన ఆవకాయ పచ్చడి అయిపోయింది. అండ్ జాడీలోనే ఎందుకు పెడతారు ఆవకాయ పచ్చడి?
జాడీలో ఆవకాయ పచ్చడి బాగుంటుంది.
ఉండండి, చెప్పు.
జాడీలో ఆవకాయ పచ్చడి నిలవక బాగుంటది. ఇప్పుడు అన్ని ఫ్యాషన్స్ ఎక్కువైపోయి జాడీలు మానేశారు, పక్కన పడేసారు అందరూ.
అప్పుడు
బాటిల్స్ ప్లాస్టిక్ తీసారు, ప్లాస్టిక్ పక్కన పెట్టారు, గాజు సీసాల్లో పెడుతున్నారు ఇప్పుడు. ఇప్పుడు మళ్ళీ
జాడీలు
ఓల్డ్ is gold అని మళ్ళీ జాడీలు మొదలు పెడతారు.
ఫ్యాషన్ ఫ్యాషన్ సోకులు, సోకాల్డ్ సోకులు. ఆవకాయ పచ్చడి రెడీ.
ఇలా
కానీ ఈ రోజు ఇది టేస్ట్ చేయడం ఉండదు కదా.
టేస్ట్ తెలీదు, ఎలా ముక్క తినొచ్చు కలుపుకున్నప్పుడు తింటావా?
ఇవ్వొకటి
మేము చిన్నప్పుడు అయితే ఇవి బాగా తినేసేవాళ్ళం. పచ్చి పెట్టకుండా ఇలాంటి ముక్కలు తీసుకుని బాగా తినేసేవాళ్ళం.
నేను పచ్చడి కొంచెం తీసి
పుల్లగా ఉంటుంది కదా, కారం కారంగా బాగుంది.
ఇది ఏంటంటే ఉప్పు కారం కలుపుకొని
ఓకే, తీసేనా?
చిన్నప్పుడు నేను కూడా మ్యాంగోస్ పచ్చి మామిడికాయలు ఫుల్గా తినేసేదాన్ని. స్నాక్స్ కింద కూడా స్కూల్కి.
ఉప్పు కారం కలుపుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని బాక్స్లో వేసుకుని వెళ్ళేదాన్ని.
నా చిన్నప్పుడు నా స్కూలు మా ఇంటి ముందే అన్నమాట. రోజు లంచ్ బ్రేక్ వచ్చేదాన్ని. భాష్యం స్కూల్ జస్ట్ మా ఇంటికి స్కూల్కి రెండే రెండు ఇల్లులు గ్యాప్ ఉంటది. రోజు మామిడికాయ ముక్కలు పట్టుకెళ్ళేదాన్ని స్నాక్స్ కింద.
ఇప్పుడు కూడా తింటున్నా, బట్ ఇప్పుడు తగ్గించేసాను. అప్పుడులో డైలీ ఖచ్చితంగా తినేదాన్ని సమ్మర్లో. మన ఆవకాయ రెడీ. సో మీకు దీని కంటిన్యూషన్ మళ్ళీ ఎల్లుండి కలుపుతున్నప్పుడు చూపిస్తాను గైస్. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
ఓకే గాయ్స్, సో మనకి ఆవకాయ పచ్చడి పెట్టి 3 డేస్ అయిపోయింది. సో ఈ రోజు అయితే మనం కలిపి టేస్ట్ చేద్దాము. సో ఏంటి ఇందాక జాతర, I mean last video జాతర వీడియోలో కూడా ఈ టీ షర్ట్ తోనే ఉంది, ఇప్పుడు అలానే ఉంది, ఇంకా టీ షర్ట్స్ లేవా అనుకోకండి. యాక్చువల్లీ ఆ క్లిప్ ఇందాకే షూట్ చేసాను అనమాట. ఎందుకంటే వీడియో ఎడిట్ చేస్తున్నప్పుడు మీకు కొంచెం అర్థమయ్యేలా చెప్దాము అని చెప్పేసి షూట్ చేశాను ఒక క్లిప్ అన్నమాట. సో అందుకని చెప్పి ఆ టీ షర్ట్ తోనే ఉన్నా ఇప్పుడు కూడా. సో ఇప్పుడైతే మనం ఆవకాయ కలిపేసి టేస్ట్ చేసేద్దాము. నేను ఆల్రెడీ టేస్ట్ చేసేసాను గైస్, మళ్ళీ కానీ మీకు మళ్ళీ చూపిస్తాను ఇప్పుడు. అండ్ ఆల్సో మీకు జాతర వీడియో ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఆవకాయ పచ్చడి రెడీ. సో ఇప్పుడైతే మనం కలిపి టేస్ట్ చేద్దాము. మంచి స్మెల్ వస్తుంది. సో ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేస్తామమ్మా. ఆయిల్ అవన్నీ వేస్తారు మా మమ్మీ, వేసి ఒకసారి కలిపారు. సో ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ చేద్దాం ఆవకాయని, కొత్త ఆవకాయని. సో ఇప్పుడైతే నేను ఆవకాయ ముద్ద టేస్ట్ చేస్తాను. చాలా బాగుంది, అన్నీ సరిపోయినాయి, కరెక్ట్గా ఉంది, బాగుంది. నేను ఇంకా ఉన్నది కూడా తినేస్తాను ఈ వీడియో అయ్యాక. సో హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, సో that నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు ఇంకా నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ మీకు ఇంకా ఎట్లాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి. Bye guys.